ప్రార్థన స్టార్ట్.
అందరికీ వందనాలండి. మేము అమలాపురం మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమనస ప్రాంతంలో చర్చికి స్థలం తీసుకున్నామండి. అయితే ప్రక్కన క్రైస్తవ వ్యతిరేకి ఇంచుమించు 3 వారాలు మేము చర్చిలోనికి రాకుండా ఎంట్రన్స్లో గేటు పెట్టి తాళం వేసారు. చాలా ఇబ్బంది అయింది. 3 వారాలు ప్రార్థన జరగలేదండి. అయితే ఆనంద్ ప్రసాద్ గారికి ఈ విషయం తెలియపరిచినప్పుడు దైవజనులు మాకెంతో సహకరించి ప్రోత్సహించి ఆ గేటు తాళం తీయించారండి. ఈ రోజు నుంచి మేము యథావిధిగా ఆరాధన చేసుకుంటున్నాం. అలాగే మాకు ఇంతగా సహకరించిన ఆనందయ్య గారికి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
అందరికీ వందనాలండి. మరి అమలాపురం మండలం సమనస గ్రామంలో మరి సేవ చేస్తున్నటువంటి దైవ సేవకులు రాజేష్ గారు ఈ ప్రాంతంలో 3 సంవత్సరాల క్రితం మందిరం కట్టుకుని ఈ స్థలాన్ని ఆయన సొంతంగా కొనుక్కుని ఇక్కడ మందిరాన్ని కట్టుకుని ఆరాధన చేస్తున్నారు. చుట్టుపక్కల కూడా ఎటువంటి గృహాలు లేవు, ఎవరు కూడా అభ్యంతరకరంగా లేకుండా వారు సేవ జరిగిస్తున్నారు. అయితే దీనికి కొంచెం దూరంలో మరి ఉన్నటువంటి దారికి దగ్గర ఉన్నటువంటి ఒక ఇంటి గల వ్యక్తి ఆయన గేటు వేసేసి ఈ స్థలంలో రాకుండా తాళం వేసేసి ఆయన చాలా అడ్డం పెట్టారు. అయితే 3 వారాలు చర్చిలోకి రాకుండా విశ్వాసులు కానీ పాస్టర్ గారిని కానీ చర్చిలోకి రాకుండా ఆరాధన చేయకుండా చాలా ఇబ్బంది పెట్టారు. అయితే కనీసం చర్చిలో ఉన్న డ్రమ్ము ఈ వస్తువులు తీసుకెళ్లి బయట మేము ఆరాధన చేసుకుంటామని చెప్పినా కనీసం వస్తువులు కూడా తీసుకోకుండా ఆయన చాలా ఆటంకం పెట్టారు. అయితే మరి దైవ సేవకులు మరి నేను అడ్వకేట్ కొన్నాను కాబట్టి నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ సమస్యను మరి సునాయాసనంగా మరి ఈ యొక్క హింసాత్మక చర్యలు ఏమి కూడా జరగకుండా మరి ఎటువంటి వాగ్వాదాలు కూడా జరగకుండా మరి సునాయాసంగా పరిష్కరించడానికి దేవుడే సహాయం చేశాడు. దేవుడు దైవ సేవకుల పక్షాన అలాగే సంఘాల పక్షాన నుండి వారి ప్రార్థన దేవుడు ఆలకించి మరి చాలామంది సంఘ బిడ్డలు కూడా చాలామంది క్రైస్తవులు సేవకులు కూడా ఈ యొక్క సంఘం కొరకు ప్రార్థన చేశారు. వారందరూ ప్రార్థన ఆలకించి ఈ సమస్యను పరిష్కారం చేయటానికి దేవుడు కృప చూపించాడు. ఇక్కడి నుంచి ఈ దైవ సేవకులు కానీ సంఘం కానీ ఈ ఈ యొక్క మార్గంలో రావటానికి కానీ ఆరాధన చేసుకోవటం కానీ ఎటువంటి ఆటంకం లేకుండా దేవుడే మార్గం సరళం చేశాడు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికే కలుగును గాక.
ఆమేన్.